కొన్ని నియామకాలు ప్రకటిస్తున్నా గమనించండి. ఈరోజు నుండి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ అడ్వైజర్గా పాస్టర్ ఈశ్వర్ డానియల్ గారు పనిచేయాలని అధిష్టానము అగ్రనాయకత్వంగా నేను వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. తర్వాత ఐపీబీపీకి వచ్చిన ఆయన ఐపీబీపీ ఇండియా ప్రజాబంధు పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ అడ్వైజర్గా పాస్టర్ రఘుయల్ గారు ఉంటారు. ఇంతవరకు వారు అధ్యక్షులు. కూర్చోండి. అక్కడ మాకు తెలంగాణలో కానీ ఇక్కడ ఆంధ్రాలో కానీ ముఖ్యమంత్రులు ఉన్నారు. ముఖ్యమంత్రికి సలహాదారు ఉంటాడు, చీఫ్ అడ్వైజర్. ఆయన షాడో ముఖ్యమంత్రి అన్నమాట. కాబట్టి సలహాదారు అంటే మామూలు విషయం కాదు, మొత్తం వాళ్ళు రిమోట్ కంట్రోల్ లాగా ఏమండి, గుర్రం మీద కూర్చొని పగ్గాలు పట్టుకొని నడిపేదేమో ఆ కమిటీలో ఉన్నోళ్ళు, తర్వాత రిమోట్ కంట్రోల్ ఏమో ఈ అడ్వైజర్ల చేతిలో ఉంటుంది. కనుక they are more powerful, they are more powerful. వీరిద్దరు ఈశ్వర్ డానియల్ గారు, పాస్టర్ రఘుయేల్ గారు ఇద్దరు కూడా ఇండియా ప్రజాబంధు పార్టీకి ఏమో రఘుయేల్ గారు, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్కి ఏమో ఈశ్వర్ డానియల్ గారు చీఫ్ అడ్వైజర్గా ఉంటారు. తర్వాత రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఏపీ ప్రెసిడెంట్గా పాస్టర్ జాషువా గుంటబోయిన ఉంటారు. God bless you, thank you. తర్వాత ఇండియా ప్రజాబంధు పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా మన చిరకాల ఉద్యమ సహచరుడు, విశేష రాజకీయ అనుభవం కలిగిన వాడు పాస్టర్ కాశీ బాలయ్య గారు ఉంటారు. వారు ఇప్పటి నుండి మరో రెండు సంవత్సరాలు, ఎవరైనా two years two years Balayya గారు ఉంటారు. తర్వాత ఐపీబీపీ ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీగా పాస్టర్ ఐజక్ గారు ఉంటారు. గెక్కలానా ఐజక్ గారు, God bless, God bless. A P general సెక్రటరీగా వారు ఉంటారు. వారికి విశేషమైన రాజకీయ అనుభవము, ఆర్గనైజింగ్ సామర్థ్యం ఉంది. వారిని స్వాగతిస్తున్నాం. ఆ తర్వాత ఆర్కేపీ ఆరు జిల్లాలకు ప్రెసిడెంట్గా పాస్టర్ పురుషోత్తం గారు ఉంటారు. వారు ఎక్కడున్నారో మరి చప్పట్లు కొడుతూ వారిని అభినందిద్దాం. ఆర్కేపీ ఆరు జిల్లాల మీద ప్రెసిడెంట్గా పాస్టర్ పురుషోత్తం గారు ఉంటారు. తర్వాత విశాఖపట్నం ఆర్కేపీ ఉమ్మడి ఉమ్మడి ప్రెసిడెంట్గా పాస్టర్ ఆశీర్వాదంగా ఉంటారు. Thank you brother, God bless you. అయ్యా, మీరు ఆరు జిల్లాల మీద మీరు ఆర్కేపీ ప్రెసిడెంట్గా మీరు సేవలు అందిస్తారని. ఉమ్మడి అంటే మూడు జిల్లాలు, ఆశీర్వాదం గారు మూడు జిల్లాలకు ఇక్కడ ఉత్తర కోస్తాంధ్ర ఏమేమి మూడు జిల్లాలు? విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, రైట్. ఏఎస్ఆర్ జిల్లా, అనకాపల్లి జిల్లా, విశాఖ జిల్లా, ఈ మూడు జిల్లాలు మీద పాస్టర్ ఆశీర్వాదం గారు ఆర్కేపీ నాయకులుగా పనిచేస్తారు ప్రెసిడెంట్గా. అనకాపల్లి ఓఫిర్ మినిస్ట్రీస్ ప్రెసిడెంట్గా పాస్టర్ సువార్తరాజు గారు ఇప్పటి నుంచి రెండు సంవత్సరాలు ఉంటారు, పనిచేస్తారు. అనకాపల్లి ఐపీబీపీ ప్రెసిడెంట్గా పాస్టర్ ఎలీషా నర్సీపట్నం వారు వచ్చారో లేదో మరి రాకపోయినా వారికి తెలియజేస్తాము, చప్పట్లు కొడదాం వారి నియామకాన్ని బట్టి. తర్వాత అనకాపల్లి ఆర్కేపీ ప్రెసిడెంట్గా పాస్టర్ సోలమన్ రాజు గారు మీరు ఓకే ఆర్కేపీ ప్రెసిడెంట్గా రెండు సంవత్సరాలు మీరు విశేషమైన సేవలు అందిస్తారు. మీ నాయకత్వంలో ఆర్కేపీ ఇంకా బలపడుతుందని నమ్మకంతో మీకు అప్పగిస్తున్నాం. కూర్చోండి. తర్వాత మన్యం జిల్లా ఓఫిర్ మినిస్ట్రీస్ ప్రెసిడెంట్గా పాస్టర్ నిరీక్షణ, ఓఫిర్ మినిస్ట్రీస్ ప్రెసిడెంట్గా పాస్టర్ నిరీక్షణ వారు సేవలు అందిస్తారు రెండు సంవత్సరాలు. అలాగే మన్యం జిల్లా ఆర్కేపీ మీద ఆర్కేపీ ప్రెసిడెంట్గా పాస్టర్ మన్మథ గారు ఆర్కేపీ ప్రెసిడెంట్గా మంచిది. విజయనగరం ఓఫిర్ మినిస్ట్రీస్ ప్రెసిడెంట్గా పాస్టర్ లాజర్ గారు రాకపోయినా వారికి తెలియజేస్తాము, చప్పట్లు కొడదాం. విజయనగరం విజయనగరం ఆర్కేపీ ప్రెసిడెంట్గా పాస్టర్ యోహాన్ రాజుబాబు గారు, విజయనగరం ఆర్కేపీ జిల్లా ప్రెసిడెంట్ మీరు. విజయనగరం ఐపీబీపీ ప్రెసిడెంట్గా సిస్టర్ స్వర్ణలత రాలేదనుకుంటాను, వారిని దేవుడు ఆశీర్వదించి వాడుకొనుగాక. శ్రీకాకుళం జిల్లా ఓఫిర్ మినిస్ట్రీస్ ప్రెసిడెంట్ పాస్టర్ సత్యం గారు మందస వారు వచ్చారా? వారికి ఇన్ఫార్మ్ చేయండి దయచేసి. వారిని కూడా దేవుడు వాడుకున్నట్లుగా మనం ప్రార్థన చేద్దాం, చప్పట్లు కొడదాం. శ్రీకాకుళం ఆర్కేపీ ప్రెసిడెంట్గా పాస్టర్ శాంతారావు బడే కదా, బడే శాంతారావు గారు, వారు ఆర్కేపీ ప్రెసిడెంట్గా శ్రీకాకుళం జిల్లాలో సేవలు అందిస్తారు. నార్త్ ఆంధ్ర ఓఫిర్ మినిస్ట్రీస్ ఎవరు వీళ్ళు? మనం ఓఫిర్ పబ్లికేషన్స్ ఇవన్నీ వేరే అనౌన్స్మెంట్స్. మరి వీరి కొరకు ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం. అయిపోయింది కదా? అవునవునవును, ఉదయం నేనే రిక్వెస్ట్ చేశాను. నార్త్ ఆంధ్ర కోఆర్డినేటర్, అఫీషియల్ అధికార ప్రతినిధి, కోఆర్డినేటర్, మూడు జిల్లాలు, ఈ ఇప్పుడు ఆరు జిల్లాలు కదా. నార్త్ ఆంధ్ర ఓఫిర్ మినిస్ట్రీస్ కోఆర్డినేటర్గా విశేష అనుభవజ్ఞులు, మంచి ఆసక్తిపరులు పాస్టర్ వేలుపుల సత్యనారాయణ గారిని ఈ ఆరు జిల్లాల ఓఫిర్ మినిస్ట్రీస్ కోఆర్డినేటర్గా నియమిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్కు వారు ప్రెసిడెంట్గా ఉంటూనే ఈ ఆరు జిల్లాల కోఆర్డినేటర్గా కూడా ఈ జోడు పదవులు వారు నిర్వహిస్తారు. కనుక ఎవరు ఎలాంటి కన్ఫ్యూజన్ పెట్టుకోవద్దు. ఇప్పటికీ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు వేల్పుల సత్యనారాయణ గారే. వారు ఈ ఆరు జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర ఆరు జిల్లాల కోఆర్డినేటర్గా కూడా వారు వ్యవహరిస్తారు. వారి కొరకు అందరూ ప్రార్థన చేయాలి.